నమస్కారం గురుగారు.
నమస్కారం సార్.
సార్, nagula chavithi రాబోతుంది. nagula chavithi విశిష్టత ఏంటి? ఆ రోజు మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? అంటే మామూలుగా సర్పదోషాలు, కాలు సర్పదోషాలు, కుజదోషాలు ఉన్న వాళ్ళు ఆ రోజు నాగుల పుట్ట దగ్గర ఏమైనా పరిహారం చేసుకుంటే అవి తొలగిపోయి వాళ్ళకి తొందరగా పెళ్ళిళ్ళు అయ్యే అవకాశం ఉంటుందా? తెలియజేయండి.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. చాలామంది పూర్వం నుంచి అంటే ఎప్పుడు కూడా అప్పటి ఆచారం గురించి మాత్రమే చాలామంది ఆలోచిస్తారు.
అవును.
అసలు దానికి కారణం ఏంటి అనే దాని గురించి శోధన చేస్తే అసలు విషయం తెలుస్తుంది. చాలామంది అది తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే nagula chavithi నాడు అందరూ చేసేది ఏంటంటే పుట్టలో పాలు పోయడం. ఫస్ట్ అసలు ఇప్పుడు ఇక్కడ పుట్టలు ఎక్కడ ఉన్నాయి? పుట్టలే లేవు సార్.
లేవు.
ఉన్న పుట్టల్ని కాపాడాలని పాపం పుట్టను లోపల పెట్టి గుళ్ళు కడుతున్నారు ఒకటి. రెండవది ఏంటంటే అసలు ఎందుకు పుట్టలో పాలు పోసేవాళ్ళు? ఆ పుట్టలోకి ఏవైనా సరే చీమలు కొంచెం దగ్గరికి కట్టి పెడితే మనం పాలు పోయడం వల్ల పుట్ట గట్టి పడుతుంది. మనం పాముకి ఒక సరైనటువంటి గృహాన్ని ఏర్పాటు చేయాలి, అది స్థిరంగా ఉండాలి అని పుట్టలో పాలు పోయాలి. పుట్టలో పా పుట్టమణిలో మీరు మామూలుగా పాలు పోసేసి తిప్పని గట్టి పడుతుంది. ఎందుకు? సో అలా అలా గట్టి పట్టడానికి కొంతమంది ఇళ్లలో ఆచారం ఉంటుంది. nagula chavithi నాడు పుట్టమన్ను తీసుకొచ్చి దాంట్లో పాలు కలిపి, వీలైతే కొంచెం అట్టిపండు కలిపి బాగా దగ్గరికి చేసి పుట్టలాగా తయారు చేసి ఇంట్లో గౌరమ్మ దగ్గర పెట్టి ఇంత బెల్లము ఇంత నైవేద్యంగా పెట్టి తీసుకెళ్ళి పుట్టలో వదిలేస్తారు దాన్ని. ఎందుకు? గతంలో అంటే ఈ సాంప్రదాయం పెట్టడానికి కారణం ఏంటంటే పోయిన జన్మలో అంతకు ముందు జన్మలో నువ్వే నీ వంశంలో పుట్టి, పూర్వం ఏంటంటే విషసర్పాలు మామూలుగా వెళ్తుంటే చంపేవాళ్ళు. అప్పట్లో చంపినా సరే చచ్చిపోయినటువంటి సర్ప మృతం చెందినటువంటి సర్పాన్ని నోట్లో ఒక రాగి కాసు పెట్టి కాలిస్తే దోషం పోతుంది.
కాయిన్ పెట్టి కాల్చి.
అరే నాకు ఎలాగో మృతం అనేటువంటిది వచ్చింది కానీ నువ్వు నాకు సంస్కరణ చేసావురా, ఇదే నాగ సంస్కరణ, సంస్కరణ చేసావురా అని చెప్పి అది మనల్ని శపించదు. లేకుంటే మూడు వందల ఎనభై ఐదు రకాలైనటువంటి శాపాలు ఉంటాయి అన్నమాట. అసలు సర్పం మనకు కనిపించడమే వరం.
ఓకే.
రోజులో ఇరవై మూడు గంటలు నిద్రించే ఉంటుంది సర్పం, గంట సేపు మాత్రమే బయటకు వస్తుంది. ఆ వచ్చిన సర్పము ఎవడికి హాని చేయాలని చూడదు, వాడికి హాని చేయాలని చూస్తేనే హాని చేస్తుంది. కాబట్టి అది ఫాస్ట్గా మన దగ్గరకు వచ్చినా ఏదైనా తినడానికి ఉందో ఏమైనా పెడతారేమో అనేటువంటి ఆలోచనతో రావడమే తప్ప ఇంకేదీ కూడా చేయదు. ఇలా ఉన్నటువంటి ఆ యొక్క సర్పం సర్పం ఏదైతే ఉందో అది ఉదరంలో కొన్ని గుడ్లతో పోయేటప్పుడు సంహరించారనుకోండి, మళ్ళీ నువ్వు స్త్రీ జన్మెత్తు, నీకు గర్భస్రావం అవుతూనే ఉంటుంది అని గర్భస్రావం అయ్యేట్టుగా శపించి వెళ్తుంది. అందుకే ఆడవాళ్ళకు పుడితే ఆశ్లేష నక్షత్రంలో పుట్టడం వాళ్ళకి మిస్క్యారేజ్ అవుతానే ఉంటాయి ఒకటి.
ఓకే.
రెండవది ఏంటి అంటే ఆడపాము మగపాముతో కలవడానికి వెళ్తున్నప్పుడు చేస్తే ఇక నువ్వు మొగ మళ్ళీ జన్మెత్తి మగ జన్మెత్తి ఆడామని ఎంత నువ్వు వివాహం చేసుకొని ఎంత నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నా వాళ్ళు దూరం అయిపోగాక అని ఇలా ఎన్నో రకాలైన శాపాలు ఉంటాయి. ఆ శాపములన్నీ పోవాలి అని అంటే మనకున్నటువంటి వరం ఏమిటంటే nagula chavithi, నాగుల పంచమి.
పంచ.
ఇవే కాకుండా చాలామంది ఇవాళ రేపు ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు.
ఇళ్ళు కట్టేటప్పుడు గృహప్రవేశాల్లో ఖచ్చితంగా మీరు వాళ్ళకి స్కోప్ ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి. ఎవరైనా అర్చకులు ఎవరైనా ఉంటే వారికి వాళ్ళు చెప్పేదానికి ఛాన్స్ ఇవ్వాలి. వాళ్ళు ఏం చెప్తారు? గృహ నిర్మాణ కాలే సంపూర్ణ వాల్మీక విశ్చిన్న దోష పీడిత నివారణ సిద్ధ్యర్థం. వాల్మీకం అంటే పుట్ట.
అవును,
ఇక్కడ ఇంతకుముందు పుట్టలు ఉంటే ఆ పుట్టలు కూల్చినటువంటి దోషములు ఏమైనా ఉంటే ఉండకుండా ఉండుగాక ఈ కుటుంబానికి. అప్పుడు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఏ పాము దాని కింద పడి ఆ చనిపోతే ఆ యొక్క బిల్డింగ్ బేస్లో సర్పసంహరణ దోష పీడిత నివారణ సిద్ధ్యర్థం అని సంకల్పం చేసి గృహప్రవేశం చేసేటప్పుడు పక్షి పశు ప్రవేశ అప్రవేశ సంభావిత దోషపీడిత నివారణ సిద్ధ్యర్థం అని సంకల్పంలో చెప్పి చేయడం వలన ఆ గృహప్రవేశం చేసుకున్నప్పుడు ఎవరు చేస్తున్న వాళ్ళు చాలా మందికి చేసుకోవట్లేదు, వాళ్ళకి స్కోప్ ఇవ్వట్లేదు చెప్పేదానికి.
చనిపోతే
కాబట్టి ఈ విధంగా ఎవరైనా సరే ఒకవేళ అలా చేస్తే వాళ్ళకు సర్పదోషాలు ఉంటే nagula chavithi నాడు కానీ నాగుల పంచమి నాడు కానీ మీకు ఆచారం ఉంటే మీరే పుట్టమన్ను తీసుకుని వచ్చి పుట్టను కట్టి వేయండి. లేదనుకోండి nagula chavithi నుండి ప్రారంభించి ఇరవై ఒక్క మంగళవారాల పాటు మీకు ఇవాళ రేపు పూజా స్టోర్కి ఎక్కడికి వెళ్ళినా పుట్టమన్ను కాబట్టి అమ్ముతున్నారు.
అవును,
ఆ పుట్టమన్ను తీసుకొని వచ్చి ప్రతి మంగళవారం ఎక్కడైతే పుట్టలు ఉన్నాయో, మనకు ఉదాహరణకు ఓయూ క్యాంపస్లోకి వెళ్తే అక్కడ పుట్టతో కూడినటువంటి గుడే ఉంది, అందుకని మొత్తం కూల్చేస్తున్న గుడి కట్టేశారు.
ఉన్నాయి,
అక్కడికి ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి వెయ్యండి, వేసి పాలు కూడా పోయండి. మళ్ళీ చెబుతున్నా, పాలు పోస్తుందా పాము పాలు తాగుతుందా అని చెప్పి పిచ్చి పిచ్చి వాగుడు వాగే వాళ్ళు ఇవాళ రేపు చాలా మంది తయారవుతున్నారు.
అవునండి,
పాము పాముకు పాలు పోయడం కాదు, పాము పుట్టలో పాలు పోసేది కేవలము పుట్ట కట్టడానికి. రీసెంట్లీ ఎవరో ఒక పెద్ద యాంకర్ కూడా యాంకరింగ్ చేస్తూ పాము ఇట్లా ఆ నోరు తెరిచి ఆ పాము నోట్లో పాలు పోస్తారా అని అడిగారు.
వస్తుంది.
కాబట్టి వాస్తవంగా అక్కడ విషయం ఏంటో తెలియక పాపం అంతే. ఆ పుట్ట పుట్టలో కనుక పుట్టమన్ను వేసి పాలు పోయడం వల్ల పుట్ట గట్టి పడుతుంది కాబట్టి అలా చేస్తే, అలా ఇరవై ఒక్క వారాలు చేస్తే సర్ప సంభావిత దోషములు పోయి పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టడం, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అవ్వడం. అలాగే విశేషంగా మనకు నవనాగ పూజ అని ఉంటుంది సార్. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. ఈ సర్పదోషం ఉన్న వాళ్ళకు రెగ్యులర్గా జరిగే కొన్ని విషయాలు కూడా ఏంటంటే చెవిలో నుంచి చీంగారుతుంటుంది, చెవి పోటు బాగా వస్తుంటుంది. కారణం ఏంటి అని అంటే ఇది ఒక సిగ్నిఫికెంట్ అనమాట, ఇది ఒక చిన్న సైన్ అనమాట. వీళ్లకు సర్ప సంబంధిత దోషములు ఉంటే ఇలా అవుతుంది అని. మీరు నమ్మరు, ఇలా చెప్పిన తర్వాతకి వాళ్ళు వెళ్ళి పుట్టలో ఈ జంటనాగులకు పాలు పోసి వచ్చిన వాళ్ళు, పుట్టల దగ్గర పుట్టమన్ను వేసి వచ్చిన వాళ్ళకి ఏ మెడిసిన్ వాడకుండా చెవు పోటు తగ్గిన వాళ్ళు ఉన్నారు. డాక్టర్లు ఆశ్చర్యపోయారు, ఇంత పెద్ద ఇంత సన్న హోల్ ఉండాలమ్మా మీకు లేదు ఇప్పుడు అన్నారు.
ఎలా? కాబట్టి ఇదేదో పుక్కిట పురాణమో ఏదో కాదు, నిజంగా ఉన్నటువంటివి. నేను ఇప్పుడు చెప్పిన ఈ నవనాగులు కూడా మొట్టమొదలు ఉన్నటువంటి నాగులు ఇంకా రెండు నాగులు ఉంటాయి, ఏకాదశ సర్పములు ఉంటాయి మనకు. కద్రువ అలాగే వినత ఉన్నటువంటి వారిలో ఈ యొక్క సర్పాలు మొట్టమొదలు గరుడు అలాగే సర్పములు వారికి జన్మించినటువంటివి అన్నమాట. కాబట్టి శివుడి మెడలో ఉన్నటువంటి సర్పం వాసుకి, విష్ణుమూర్తి కింద ఉన్నటువంటి సర్పం అనంత పద్మనాభుడు.
ఆదిశేష్ అనంత.
కాబట్టి ఆ యొక్క పద్మనాభుడు ఈ యొక్క వాసుకి మధ్యలో ఇంకా ఏడు సర్పాలు ఉంటాయి. ఈ నవనాగులకి కూడా పూజ చేయించుకోవడం వల్ల, ప్రతిష్ఠ చేసుకొని పూజ చేసుకోవడం వల్ల లేదా నాగ ప్రతిష్ఠ చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇంకొకటి ఏమిటంటే ఎవరికైనా ఒకవేళ అలాంటి దోషములు ఉన్న వాళ్ళు ఇన్నిన్ని వేలు వేలు మేము ఖర్చు పెట్టి చేసుకోలేమనుకునేటువంటి వారి కోసం మనం ప్రతి ఆఖరి మంగళవారం నాడు నెలలో ప్రత్యేకంగా నవనాగ నవగ్రహ సహిత శాంతి హోమం నిర్వహించడం. ఎవరికి మండపం వాళ్ళది, అర్చకులు మాత్రమే వేరువేరుగా ఉంటారు, ఎవరి మండపం వారికే ఉంటుంది, ఎవరి పూజా విధానం ఒకటే మండపంలో అందరి పూజ చేయడం కాకుండా ఎవరి వాళ్ళకే పెట్టి పూజ చేయించడం, హోమం చేయించడం జరుగుతుంది. అలాగే వివాహం కాని ఆడ ఆడవాళ్ళకైతే వరపాశుపతం అనేటువంటి హోమాలు, అదే వివాహం కాని అబ్బాయిలకైతే కన్యాపాశుపతం అనేటువంటి అభిషేకము హోమాలు కూడా నిర్వహిస్తున్నాం. ఆసక్తి గల వారు కాంటాక్ట్ చేయొచ్చు. ఎప్పుడు కూడా సార్ నేను ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా నువ్వు నా దగ్గరే చేయించుకో అని నేను ఎవరికీ చెప్పా. మీరు ఎక్కడైనా ఎవరి దగ్గరైనా సరే ఈ విధంగా త్రూ ప్రాపర్ ఛానల్, మీరు త్రూ ప్రాపర్ ఛానల్ అంటే మళ్ళీ ఛానల్ అనుకునేది అలా కాదు, ఒక విధానం ప్రకారంగా మీరు పూజ చేయించుకుంటే మంచిది.
ఇంకా
ఎక్కడన్నా చేయించుకోండి, లేదు కావాలంటే నన్ను అప్రోచ్ కూడా అవ్వచ్చు.
అలా ఆ విధంగా చేసుకోవడం వల్ల వాళ్ళకున్న దోషాలన్నీ తొలగిపోయే అవకాశం.
అన్ని పోతే ఈ nagula chavithi ప్రామాణికంగా మనం ఈ విషయాలు కూడా చెప్పడం జరిగింది. అంతే.
నైస్ సార్, మంచి విశ్లేషణ సార్, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.